Hi, welcome to Ramulamma. యాక్చువల్గా నేను ఒక చిన్న షార్ట్ చేశాను. ఏంటి అంటే బతుకమ్మ కుంట గురించి. సో అక్కడ చాలామంది ఏమడుగుతున్నారంటే ఫాతిమా కాలేజ్ గురించి మాట్లాడరేంటి, ఫాతిమా కాలేజ్ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు HYDRAA అనేసి మాట్లాడుతున్నారు. అఫ్కోర్స్ దాంట్లో చాలా నిజం ఉంది. సో అసలు దాని వెనక్కి ఏముంది అనేది తెలుసుకోవడానికి ఈ వీడియో చేశాను. రండి, వీడియోలో ఏముందో చూద్దాం. హైదరాబాద్లోని బండ్లగూడ చెరువు పరిధిలో నిర్మితమైన ఫాతిమా కళాశాలను కూల్చివేయడంపై HYDRAA కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ కళాశాల FTL పరిధిలో ఉండటంతో గతంలో దానిని తొలగిస్తున్నట్లు ప్రకటించినా ప్రస్తుతం మాత్రం కూల్చివేతను నిలిపివేస్తున్నట్లు HYDRAA కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు. ఈ నిర్ణయానికి కారణంగా సామాజిక కోణాన్ని పేర్కొన్నారు. పేద ముస్లిం మహిళల కోసం ఉచితంగా కేజీ నుంచి పీజీ వరకు విద్యను అందించే ఈ విద్యా సంస్థలో సుమారు 10,000 మంది విద్యార్థులు చదువుతున్నారు. వెనకబడిన వారికి మార్గం చూపే ఈ కళాశాల ఒక సామాజిక ప్రయోజనాన్ని చేరదీస్తుందని ఆయన పేర్కొన్నారు. అకాడమిక్ ఇయర్ నడుస్తుండటం, విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా ఈ సమయంలో కూల్చివేత వల్ల కలిగే ప్రభావాలను పరిశీలిస్తున్న HYDRAA మానవతా దృక్పథంతో వ్యవహరించిందని వెల్లడించింది. అయితే ఇతర అక్రమ నిర్మాణాల విషయంలో మినహాయింపులేమీ లేవు అని HYDRAA స్పష్టం చేసింది. MIM నాయకులు చెందిన ఈ కొన్ని నిర్మాణాలను కూల్చివేస్తున్నట్లు, దాదాపు 1000 కోట్లు విలువైన ఆస్తులను రికవరీ చేస్తున్నట్లు పేర్కొంది. ఈ నిర్ణయాన్ని వెనక సామాజిక స్పృహ, బాధ్యతమైన